ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అవినీతి సొమ్మును దాచేందుకు కొన్ని డెన్లను ఏర్పాటు చేశారని, హైదరాబాద్లో ఐదు డెన్లు, తాడేపల్లి ప్యాలెస్కి సమీపంలో ఒక డెన్ను ఏర్పాటు చేసి ఈ మద్యం కుంభకోణం ద్వారా సంపాదించినటువంటి అవినీతి సొమ్మును దాంట్లో భద్రపరిచి ఎన్నికల సమయంలో ఆ డెన్ల నుంచే కొన్ని నియోజకవర్గాలకు ఆ ధనాన్ని పంపిణీ చేశారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. అలాగే ఈ మద్యం కుంభకోణం కేసులో విజయసాయిరెడ్డిని మరోసారి సిట్ అధికారులు విచారణకి హాజరవ్వమని పిలిచారు అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మద్యం కుంభకోణంలో ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతూ ఉంది. అక్రమంగా సంపాదించినటువంటి ధనాన్ని దాచేందుకు కొన్ని డెన్లను ఏర్పాటు చేశారని, ఆ డెన్లలో ఈ అక్రమంగా సంపాదించినటువంటి డబ్బును భద్రపరిచి ఎన్నికల సమయంలో ఆంధ్రప్రదేశ్లోని కొన్ని నియోజకవర్గాలకి ఆ డబ్బును తరలించారు అనేటువంటి వార్తలు ఇప్పుడు బయటపడుతూ ఉన్నాయి. అలాగే ఈ మద్యం కుంభకోణం కేసులో విజయసాయిరెడ్డిని మరోసారి విచారణకు పిలిచినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఆయన రేపు విచారణకి వెళ్ళబోతున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి సార్ అసలు ఏం జరుగుతుంది ఈ మద్యం కుంభకోణం కేసులో?
ఎన్నికలకు ముందు ఇప్పుడు ఉల్ఫ్ ఛానల్లో, అనేక ఛానల్స్లో కంటైనర్లు, డెన్లు అంటే గోల్ చేశారు.
అవును,
అసలు కొంతమంది పోలీసు కేసులు కూడా పెట్టారు. కంటైనర్లు ఏంటి అని చెప్పి అసలు ఎస్పీలే ఫైర్ అయ్యారు అప్పట్లో. అంటే అవన్నీ వాస్తవాలు. కంటైనర్లలో డబ్బు తరలింపు వాస్తవం, మద్యం ముడుపుల వసూళ్ళు వాస్తవం, కట్టల కట్టల నోట్ల డబ్బు అట్టపెట్టెల్లో పెట్టి మరి వాహనాల్లో ఎత్తి టిప్పర్లు లేకపోతే కార్లు, ట్యాంకర్లలో మరి అక్రమ రవాణా చేశారు.
వాస్తవం.
తెలంగాణ ఎన్నికలు వచ్చాయి. తెలంగాణ ఎన్నికలు వచ్చాయని చెప్పి వీళ్ళు ఏంటి ఇక్కడ పట్టుకుంటారని వందల కోట్ల నగదును ఏం చేశారు, ఈ డెన్ల నుంచి ఆంధ్రప్రదేశ్కి మార్చారు. అదే అక్కడ తాడేపల్లి ప్యాలెస్ పక్కన ఉన్నటువంటి ఆ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, అదేంటి త్రీ వన్ టూ, దానికి ప్రణయ్ ప్రకాష్ ఇన్ఛార్జ్. అతను బయట పెట్టాడు ఇదంతా కూడా.
ఓకే.
మొదట్లో అతను దుబాయ్ వెళ్ళిపోయాడు, దుబాయ్ నుంచి థాయిలాండ్ పోయాడు. ఇక ఈ నోటీసులు ఇది తట్టుకోలేక వచ్చి పూర్తిగా అప్రూవర్గా మారి ప్రణయ్ ప్రకాష్ మొత్తం ఎక్కడెక్కడ ఏ ఏ డెన్లు, ఎవరెవరు దానికి ఇన్ఛార్జీలు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎంత డబ్బు మరి ఆ మూడు ఉమ్మడి జిల్లాల్లో ఖర్చు పెట్టాడు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, అంటే ఒక యాభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వందల యాభై కోట్లు చెవిరెడ్డి ద్వారా మరి ఓట్ల కొనుగోళ్లకు వాడారు. ఇక్కడ ఎక్కడ హైదరాబాద్లో ఇప్పుడు ఒక ఐదు డెన్ల గురించి సమాచారం బయట పెట్టారు. ఇదేంటి టిప్ ఆఫ్ the iceberg మాత్రమే.
సార్.
ఐదు డెన్లు కాదు, యాభై డెన్లు ఉన్నాయి.
ఇప్పుడు హైదరాబాద్లో మొట్టమొదటిది ఏంటిది? ఆ ఓ టూ స్క్వేర్ ఎక్కడున్నది? నానక్రామ్గూడ. నానక్రామ్గూడ ఓ టూ స్క్వేర్లో నీకు అక్కడ సైమన్ దానికి ఇన్ఛార్జ్. అతను ఏం చేశాడు, దగ్గర దగ్గర అతని స్నేహితుడు అక్కడ పెట్టుకున్నాడు, నరేంద్ర అని చెప్పి విశాఖ ఆయన్ని పట్టుకొచ్చి అతనికి కిచెను హాలు ఇచ్చారు. మొత్తం ఆ బెడ్రూములన్నిటిలో ఈ బాక్సులు, ఈ నోట్ల కట్టలు, ఇక అక్కడి నుంచి నీకు రవాణా. పక్కనే లాన్సమ్ అది ఉందన్నమాట, ఎటానియా నానక్రామ్గూడ. అంటే ఇక్కడ ఓ టూ స్క్వేర్లో ఉంటే నీకు ఈ కార్లు, ఈ బాక్సులు ఇవి పెట్టడం రికార్డ్ అవుద్దని ఏం చేశారు, ఆ ల్యాన్సమ్ ఎటానియా సెక్యూరిటీ వాళ్ళతో ఒప్పందం చేసుకున్నారు. మా కారు వస్తుంది, ఇక్కడ ఒక కారు ఉంటుంది, ఈ బాక్సులన్నీ అందులో మారుస్తుంటాం, మీరు అది రికార్డు కాకుండా చూడండి, మీకు ఇంత ఇస్తామని చెప్పి ఆ సెక్యూరిటీ వాళ్ళతో మాట్లాడుకుని అటు ఓ టూ స్క్వేర్, ఇటు ల్యాన్సమ్ ఎటానియా, నీకు మొత్తం అక్కడ డెన్లు అనమాట. ఏది ఇది? నానక్రామ్ కూడా డెన్ కూడా దొడ్డి నరేంద్ర దానికి ఇన్ఛార్జిగా సైమన్ పెట్టాడు.
ఓకే.
ఆ తాళాలేమో సైమన్ దగ్గర, నెక్స్ట్ సైఫ్ దగ్గర ఉంటాయి. ఇంజనీరింగ్ పట్టభద్రులు వీళ్ళందరూ కూడా ఏంటి, అటు లా లేకపోతే ఇటు ఐఐటి ఖరగ్పూర్, ఆ కిరణ్ కుమార్ రెడ్డి, వీళ్ళందరినీ ఎంగేజ్ చేసినటువంటి పరిస్థితుల్లో నీకు నిర్మితీస్ ల్యాండ్ మార్క్, అక్కడ ఒక ల్యాండ్ మార్క్, ఇక్కడ ఒక ల్యాండ్ మార్క్. ఏది? తాడేపల్లిలో ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్ అది వేరు, ఇక్కడ మరి నిర్మితీస్ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్, ఇది ల్యాండ్ మార్క్ కాదు, ఇదేంటి క్యాష్ మార్క్.
ఓకే.
ఇక్కడ ఎవరు సైమన్ దీన్ని కూడా అద్దెకు తీసుకుని ఇతను ఏం చేశాడు, మొదటి అంతస్తేమో సినిమా కార్యాలయం, ఏంటది ఎంటర్టైన్మెంట్, ఈడీ ఎంటర్టైన్మెంట్స్. ఏ సినిమా తీశారు వాళ్ళు? స్పై. అక్కడ రెండో అంతస్తులోనేమో స్క్రిప్ట్ స్క్రిప్ట్ రాసుకోవటం, లేకపోతే ప్రొడక్షన్ చూడటం. మొదటి రెండో అంతస్తులేమో సినిమా ప్రొడక్షన్ కోసం వాడుకున్నట్టుగా బిల్డప్ ఇచ్చి, మూడు నాలుగు అంతస్తులు మొత్తం ఇదే.
ఓకే.
ఏది? అట్టపెట్టెలు, బాక్సులు, నోటకట్లు. ఐదో అంతస్తులో ఇతను ఉండేవాడు. ఎవరు? మన సైమన్. ఇక అక్కడ తెలిసిపోయింది ఏది మొత్తం ఏదో అట్టపెట్టెలు ఇవన్నీ రవాణా చేస్తున్నారు ఏంటి ఇదంతా అంటే మెల్లగా సైమన్ ఏం చేశాడు, ఖాళీ చేశాడు. ఇక్కడ ఖాళీ చేసి ఓటూకి వెళ్ళాడు.
ఓకే.
ఇక్కడేమో వాళ్ళ బావమరిది విశాఖపట్నం వాడిని తీసుకొచ్చి ఫ్యామిలీ ఇక్కడ పెట్టాడు. ఇదే కాదు, నీకు ఉమా హిల్ క్రిస్ట్ అపార్ట్మెంట్ ఖాజాగూడ. ఇప్పుడు బయటపడ్డాయి ఐదే, ఇందాక చెప్పాను ఇంకా యాభై డన్లు ఉన్నాయన్న. ఇప్పుడు ఈ ఉమా క్రిస్ట్ ఈ అపార్ట్మెంట్ ఏంటనమాట, ఇక్కడికి వచ్చేసరికి నీకు చాణక్య, ఈ కేసులో ముద్దాయి బూనేటి చాణక్య, ఆయన తల్లి పేరుతో ఉన్న ఆ దీంట్లో మొత్తం వీళ్ళు ఏం చేశారు, అటు పెద్దమ్మ గుడి, ఇటు జూబ్లీ హిల్స్, ఈ రోడ్లలో తెచ్చుకునేవాళ్ళు.
ఓకే.
కారుల్లో నీకు నోట్ల కట్టలు మారతాయి. వీటిని పట్టుకొచ్చేసి నీకు వీళ్ళ ద్వారా నీకు ఆ ఉమా హిల్ క్రిస్ట్ అపార్ట్మెంట్కి చేర్చటం. తాళాలు ఎవరి దగ్గర ఉంటాయి? కిరణ్ కుమార్ రెడ్డి, మన ఖరగ్పూర్ I eight, Descartes logistics. వీళ్ళంతా లాజిస్టిక్స్లో పనిచేయడానికి తీసుకున్నాడు ఈ పిల్లలందరినీ.
ఓకే.
ఎవరు వీళ్ళు? రంజన్ అని ఒకడు, లేకపోతే ప్రశాంత్ అని ఒకడు, వీళ్ళని పాపం విద్యావంతులు అనమాట. చివరికి ఏం చేశారు? మనీ హ్యాండ్లర్స్గా మార్చారు. ఇక అసలు కథ ఫిలిం నగర్. ఫిలిం నగర్లో అపోలో హాస్పిటల్ పక్కనే రోడ్ నెంబర్ నైన్.
సార్
అక్కడ ఏంటది నీకు? సాయి శ్రీనివాసం అపార్ట్మెంట్. అక్కడ వాళ్ళు బెదిరించారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఏంటి ఇదంతా, ఈ పెట్టెలేంటి, ఈ గోలేంటి అని అంటే ఏమని చెప్పారు? ఏ బే మాది మార్కెటింగ్ ఏజెన్సీ అండి అనేదో బిల్డప్ ఇచ్చారు. దాన్ని అడ్డం పెట్టుకున్నప్పటి ఇక ఇది తట్టుకోలేక ఏం చేశారు, ఖాళీ చేసి అటు మారారు, ఎటు నానక్రామ్ కూడా తీసుకుపోయారు. ఇదంతా కూడా అసలు ఒక ఇల్లే తీసుకున్నారు, టోటల్గా ఇల్లు అనమాట, ఇండిపెండెంట్ హౌస్. ఎక్కడది? అత్తాపూర్, సిరిమలై నగర్. అంటే అపార్ట్మెంట్లో ఇవన్నీ చూస్తుంటే ఇబ్బంది అవుతుందని చెప్పి నీకు ఏకంగా ఇంటిని తీసేసుకుని ఆ ఇల్లు మొత్తం నింపేశారు క్యాష్తో. అక్కడ అసలు కిరణ్ బంధువుని పట్టుకొచ్చాడు ప్రకాష్ రెడ్డి. ఇప్పుడు ఈ ప్రకాష్ రెడ్డి లేకపోతే సైమను, సైఫు వీళ్ళంతా పరారీ. ఇప్పుడు దుబాయ్లో ఉన్నారా, కొంతమంది అమెరికా వెళ్ళిపోయారంటున్నారు. దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది పరారీలో ఉన్నారు ఈ డెన్ల ఇన్ఛార్జీలుగా చేసిన వాళ్ళంతా కూడా. ఒకడే దొరికాడు, ఏది ఆ తాడేపల్లి డెన్ ఇన్ఛార్జ్ ఆ ప్రణయ్ ప్రకాష్ను పట్టుకొస్తే ఇవన్నీ బయటకు వచ్చాయన్నమాట. అంటే మార్కెటింగ్ ఏజెన్సీ అని చెప్తారు. ఏ ఏజెన్సీ అది? Money laundering Agency.
Agency.
అంటే ఎన్ని రకాలుగా నీకు మనీ లాండరింగ్ చేశారంటే ముచ్చటేట్లా బహుముచ్చటేస్తుంది. ఈ విధంగా కూడా డబ్బుని కొల్లగొట్టచ్చా అసలు? ఆ అట్టపెట్టెలేంటి? నీకు అట్టపెట్టెలంటే ఏదో మందులు అనుకుంటావు నువ్వు, మెడిసిన్స్ వీటికి సంబంధించి మనం అపోలో వాళ్ళు లేకపోతే హెటిరో వాళ్ళు, ఆ ముసుగులో వీళ్ళు ఎన్ని వందల వేల కోట్లు వసూళ్ళు చేశారు. మూడు వేల నూట పదమూడు కోట్లు ముడుపులు అని చెప్పారు.
సార్, మద్యం కుంభకోణంలో విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి వాంగ్మూలం ద్వారానే సిట్ అధికారులు ఈ కేసుని ఇక్కడి వరకు లాక్కొచ్చారు. ఇప్పుడు మళ్ళీ విజయసాయిరెడ్డిని రేపు విచారణకు రమ్మని సిట్ అధికారులు కోరారు. ఏంటి రేపు ఏం జరగబోతుంది అసలు?
అంటే సాక్షిగా ఆయన పిలిచారు. లాస్ట్ ఏప్రిల్లో వచ్చాడు, పద్దెనిమిదో తారీఖు. ఒకసారి చెప్పి వెళ్ళాడు మొత్తం వివరాలను.
సార్.
అతను బయటపెట్టిన స్కామే కదా, నీకు కర్త కర్మ క్రియ కసిరెడ్డి రాజు అని చెప్పాడు. ఇప్పుడు రేపు వస్తున్నాడు మళ్ళా.
రేపు విచారణకు పిలిపించినప్పుడు సాయిరెడ్డి మరి ఇంకేం బాంబు పేలుస్తాడు. కర్త కర్మ క్రియ జగన్ రెడ్డి అని చెప్పే ధైర్యం ఉందా?
ఓకే.
చెప్పగలడా? చెబితే మరి అంతిమ గడియలు వస్తాయన్న భయమా? ఎందుకంటే కసిరెడ్డి రాజు కూడా చెప్పనన్నాడు. ఏమన్నాడు? మీకు చెప్పకపోతే ఏముందంటే జైల్లో వేస్తారు, లేకపోతే కొడతారు, చెబితే ఇక అదే నా అంతిమ గడియ అన్నారు. ఎవరు? కసిరెడ్డి రాజు. మరి అతనంత భయపడిపోయినప్పుడు మరి విజయసాయి రెడ్డి కూడా భయపడ్డా? అదేమంటే జగన్మోహన్ రెడ్డి నీకు గుర్తుండే ఉంటుంది, ఆ రోజు ప్రెస్ మీట్లో ఏమని చెప్పాడు? సాయిరెడ్డి భయపడ్డాడు అని జగన్ అన్నాడు. దానిపైన అసలు ఈయనకు విపరీతంగా రోషం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి మరి సాయిరెడ్డి భయపడ్డాడు అన్నాడు అని ఏమన్నాడు? భయం నా బ్లడ్లో లేదు అన్నాడు. అసలు భయం అనేది నా డిఎన్ఏలో లేదు. భయం ఉంటే రాజారెడ్డితో పనిచేస్తాడా? రాజారెడ్డి దగ్గర రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేసినాడు. జగన్మోహన్ రెడ్డి అంటే భయపడతాడా? వాళ్ళకే భయపడినాడు, జగన్మోహన్ రెడ్డికి ఎలా భయపడతాడు? భయపడేవాడు ఇన్ని వాస్తవాలు ఎలా వెల్లడిస్తాడు? ఏదైనా సాయిరెడ్డి వస్తున్నాడంటే మాత్రం టెన్షన్ క్రియేట్ అయ్యింది, డేంజర్ బెల్స్ మోగుతున్నటువంటి పరిస్థితుల్లో మొన్నటి ఆ బంగారు పాలెం ఇరిటేషన్ దీనికేనా?
ఓకే. ఓకే.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ముఖ కవళికలు అలా మార్చేసుకున్నాడు? అంత ఇరిటేట్ ఎందుకు అయ్యాడు? అది నిజంగా మామిడికాయలు రైతులు వాళ్ళ వల్ల వచ్చిన ఇరిటేషన్ కాదు. రజత్ భార్గవ్ వస్తున్నాడు. రజత్ భార్గవ్కు నోటీస్ ఇవ్వగానే జగన్ ఫేస్ మంచి టీవీ స్క్రీన్ భలే మారుతాయి రంగులు కూడా, అట్ట రంగులు మారిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు సాయి రెడ్డి నిజంగానే జగన్ పేరు చెప్తాడా?
ఓకే.
రజత్ భార్గవ్ అప్రూవర్గా మారితే, మనం చూసాం వాసుదేవరెడ్డి అప్రూవర్గా మారడం వల్ల ఇవన్నీ బయటకు వచ్చాయి, రిలీవ్ అయ్యాడు, వెళ్ళిపోయాడు చక్కగా. ఇప్పుడు మరి రజత్ భార్గవ్ కనుక అప్రూవర్గా మారకపోతే ఏ ఫార్టీ ఇంకొక ఐఏఎస్ జైలుకి వెళ్ళాలి.
ఓకే.
అప్రూవర్గా మారితే వాసుదేవరెడ్డి లాగా ఎంజాయ్.
ఓకే.
ఏది నిజాలు కనుక బయట పెట్టినట్లయితే ఇప్పుడు రజత్ భార్గవ్ సాయిరెడ్డి వస్తున్నారనేసరికి ఇక నీకు అక్కడ టీవీలు పగిలాయా?
ఓకే.
రేపు పగులుతాయా? నిన్న పగిలాయా? ఎన్ని టీవీలు పగల కొడతాడు రా నాయన.
Okay sir, thank you so much అండి.